హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో శ్రావణ శుక్రవారపు వరలక్ష్మి వ్రతం రేపటి శుక్రవారం చేసుకుంటున్నానండి నేను. అయితే ముందుగా దేవుడి మందిరం అంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. అయితే చిన్న దేవుడి మందిరమైనా ఎంత అందంగా చక్కగా పెట్టుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు ఒక చిన్నగా అర్థమయ్యేలా చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇదేంటంటే ముందుగా లోపల నేను బ్రౌన్ కలర్ వేయించుకొని పైన వచ్చేసరికి తడి చాక్ పీస్ తోటి ముగ్గులు వేసుకున్నానండి. త్రీ ఇయర్స్ బ్యాక్ మొత్తం మనకి ఇల్లు పెయింటింగ్ అంతా వేయించుకునేటప్పుడే ఇది అరేంజ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఫోర్త్ ఇయర్ మాట ఇది వేయించి. అయినా సరే ముగ్గులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చక్కగా నీట్గా చెరగకుండాను. మనకేంటంటే రోజు ధూపం దీపం పెడతాం కదండి, లోపల వైట్ పెయింట్ ఉంటే కనుక మరకలు అవ్వడం, పొగ పట్టినట్టు అవ్వడం అవుతుంది కదా. నీట్గా తుడుచుకుందామన్నా కూడాను మనకి ఎప్పటికీ అలాగే మరకలు కనిపిస్తూ ఉంటాయి. కింద అంటే గ్రానైటో స్టోన్ ఏదో వేయించుకుంటాం కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ ఈ మూలలు ఉంటాయి కదండి, ఈ మూడు మూలలు కూడా పైన టాపు కూడా మనకి నల్లగా అయిపోతుంది. అలా లేకుండా ఇలా బ్రౌన్ కలర్ పెయింట్ వేయించుకున్నామంటే చాలా అందంగా చూడండి ఎంత బాగున్నదో. నేను అందుకని అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఆ ముగ్గులు కూడా తుడపలేదండి. తడి చాక్ పీస్తో పెట్టానేమో చాలా అందంగా అలాగే అసలు చెరగకుండా ఉన్నాయన్నమాట. ఇంకా దేవుడి మందిరంలో పెట్టుకునే ప్రతి ఫోటోకి కూడా ఒక మంచి మెమరీ ఉన్నదండి, చాలా చాలా గుర్తుమాట. ఇవన్నీ కూడా మీకు చెప్తాను చిన్నగా. ఇదేంటంటే మన గోవిందుని ఫోటో కదా. అయితే తిరుపతి దేవస్థానంలో మనకి గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి ఇలాగే ఉంటారంటండి. బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఈ ఫోటోని చూస్తే ఎవరైనా అలాగే అంటారు కదా. అయితే దీనికి ఒక స్పెషాలిటీ ఉందండి. ఇది మనకి లైటింగ్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని నైట్ లైట్ ఆర్పినప్పుడు అందులోంచి చక్కగా వెంకటేశ్వర స్వామి వారి ఆ ఫోటో అనేది చక్కగా బయటికి కనబడుతుందన్నమాట. చాలా బాగుంటుందండి ఇది. ఈ ఇంట్లో మేము ఇప్పుడున్న ఇంటికి గృహప్రవేశానికి వచ్చినప్పుడు మా రిలేషన్ వాళ్ళు ఇచ్చారండి గిఫ్ట్గాను. అలాగే రాధాకృష్ణులు, ఈ రాధాకృష్ణులు కూడా మన ఇంటికి వచ్చి పన్నెండేళ్ళండి కరెక్ట్గాను. ఈ ఇంటి గృహప్రవేశానికే ఒకళ్ళు మా వారి ఫ్రెండ్ అయినా గిఫ్ట్ చేశారండి. చాలా అందంగా ఉంటుంది. అసలు కృష్ణయ్యని రాధమ్మని ఇలా చూస్తుంటే చాలండి ఎంత సంతోషపడిపోతానో ఒక్కోసారి చూసి, అసలు అంత అందంగా ఉంటుంది. తర్వాత సత్యనారాయణ స్వామి వారి ఫోటో ఇది వచ్చేసరికి మన కొత్త ఇంటి గృహప్రవేశానికి కావాలని చెప్పేసి అక్కడ చేపించుకున్నదండి. అంతకుముందు నేను గ్లాసు పైన ప్రేమ వచ్చేటట్టు చేపించుకున్నాను. అదేమైందంటే చేజారి కింద పగిలిపోయిందండి గ్లాసు. అందుకని చెప్పి ఇదేమో నామినేషన్ టైపు చేపించేసుకుందామాట, ఇంక ఇబ్బంది ఉండదు కింద చేజారినా కూడా అని చెప్పేసి. అలాగే ఇంకా లక్ష్మీదేవి ఫోటో అండి ఇది. ఇదైతే నాకు ఎంత మెమొరబుల్ అంటే, ఇంకా నేను స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా కొంచెం కొంచెం డబ్బులు సేవ్ చేసుకొని ఏదైనా గుర్తుగా కొనుక్కోండి అని చెప్పేసి. మా పెళ్ళైన కొత్తలో నేను రెండో సంవత్సరం అనుకుంటండి, గుర్తులే సరిగ్గా, అప్పుడు నేను తీసుకున్న ఫోటో అండి ఇది.
అప్పట్లో త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈ ఈ ఫ్రేమ్ చాలా పెద్దది. చక్కగా లక్ష్మీదేవి పూజకు ఆ రోజు నేను కొనుక్కున్న ఫోటో అన్నమాట. ఇప్పటికీ ఎంత అందంగా ఉంటారో అసలు. ఇప్పుడు దీని కాస్ట్ ఎంత ఉంటుందో నాకైతే తెలియదు కానీ ఇప్పుడు దగ్గర దగ్గర పద్దెనిమిది సంవత్సరాల పైనేనండి ఈ ఫోటోకి లైఫ్ అనేది చాలా అందంగా ఉంటుంది. తర్వాత మన కొత్త ఇంటి గృహప్రవేశానికి మాకు సడన్గా మన జీవితంలోకి ఎంతోమంది వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు కదండి. అది ఫ్రెండ్స్, అతిథులు, ఎవరో ఒకరు. అయితే నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా చక్కగా గిఫ్ట్ చేశారన్నమాట. ఇది లోపల వెండి తాపడంతో ఉంటుంది. వినాయకుడి వారు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, వెంకటేశ్వర స్వామి, రాముల వారు ఈ మాట. అయితే ఇవన్నీ కూడా ఇలాగ చక్కగా ప్రేమగా ఒకటే ప్రేమలో వచ్చేటట్టుగా మొక్కమల్లి క్లాత్ బ్యాక్ సైడ్ ఇలా హ్యాంగింగ్ టైప్లో ఉండే ప్రేమ ఒకటి గిఫ్ట్ చేశారండి. నాకు వాళ్ళు వెళ్ళిపోయారండి, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు ఇప్పుడు నాకు. కానీ ఇది ఎంత మెమరబుల్ అంటే ఇది చూసినప్పుడల్లా అనిపిస్తుంది, కొంతమంది వచ్చి వెళ్తూ ఉంటారు మన జీవితంలో, కొన్ని గుర్తులు మనకి ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు కదా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈ స్వామివారి పేరు శ్రీవరాహ లక్ష్మీ నరసింహస్వామి, మా కులదైవం అండి. అయితే వైజాగ్, శ్రీకాకుళం సైడ్ ఉన్న వాళ్ళందరికీ కూడాను ఈ స్వామివారే కులదైవం అన్నమాట. అయితే మన తాత ముత్తాతలు అక్కడి నుంచే వచ్చి పనుల గురించి అక్కడక్కడ సెటిల్ అయిపోయారంటండి. కాబట్టి ఇంకా ఆ స్వామివారి టెంపుల్కి వెళ్ళినప్పుడు పెళ్ళికని మా వారు వచ్చేటప్పుడు ఒక చిన్న ఫోటో తీసుకురమ్మంటే గుర్తుగా తీసుకొచ్చి ఇచ్చారండి. దశావతారాలతో చాలా బాగుంటుంది. ఇలాగా ఒక్కొక్క ఫోటో వెనకమాల ఒక్కొక్క మెమరీబుల్ అండి. అసలు ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే తలుచుకున్నప్పుడల్లా కూడాను. అలాగే లక్ష్మీదేవి విగ్రహం నేను ఇలా కాస్త సేవింగ్ చేసుకున్న డబ్బులతోనే ఒకసారి, నాకు చాలా ఇష్టం అండి ఇత్తడి విగ్రహాలంటే. కాకపోతే పెద్దవి తీసుకోకూడదు అంటారు కదా, ఇది కొంచెం చిన్నదేనండి, పెద్ద మరీ అంత హైట్ అయితే ఏమీ ఉండదు. అయితే ఈ విగ్రహం ఒకటి తెచ్చుకున్నానండి, చాలా ఇష్టం నాకైతే లక్ష్మీదేవి అమ్మవారిది. మన దగ్గర ఉన్నవన్నీ కూడా ఇవే కదా, ఫోటో ఫ్రేమ్సే కదా అని చెప్పేసి అదొకటి తెచ్చుకున్నాను అంతే. ఇంకా తర్వాత ఇది వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అనుకోవచ్చండి, ఎందుకంటే ఇది లోపల డొల్లగా ఉంటుంది, ఇలాగా చూసారు కదా, ఒక ఫ్రేమ్ లాగా ఉంటుందన్నమాట, హ్యాంగింగ్ లాగా తగిలించేసుకోవచ్చు. అయితే మా వారికి గిఫ్ట్గా ఇచ్చారండి ఇది కంపెనీలో. ఇంకా ఇది వచ్చేసరికి భద్రాచలం నుంచి రామయ్య తండ్రిని గుర్తుగా తెచ్చుకున్నాను అనమాట. ఏదో ఒకటి తెచ్చుకోవాలంటారు కదా గుర్తుగా, అలాగా ఇది ఒకటి తెచ్చుకున్నాను అనమాట. ఇది ఇత్తడి కాదండి, కోటింగ్ అంతే, ఏదో ఇది సంథింగ్ ఏదో తెలియని వుడ్ అండి ఇది. అయితే దీనికి ఈ మెటల్కి పైన కవర్ వేశారన్నమాట, దుమ్ము పడకుండా ఉండటానికి. ఇంక ఇవి రెండు కడగాల్సిన పని లేదండి, తడిబాటుతో తుడిచేస్తాను అంతే. ఇంకా కడుక్కోవాల్సినవన్నీ కూడా నేను పక్కన పెట్టుకున్నాను. ఇదండి సింపుల్గా నా దేవుడి మందిరంలో ఉన్న ఫొటోస్ మాట. అయితే ఒక పూజ, ఒక పండగ ఏదైనా సరే ముందు ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసేసుకొని రంగురంగులు ముగ్గులు పెట్టేసుకోవడం ఒక అలవాటు అండి. మా భీమవరం సైడ్ మీరు ఎక్కడైనా చూస్తే కనుక ప్రతి ఇంట్లోనే ఇలా రంగుల ముగ్గులు కనబడతాయండి. ఏంటంటే ఇదొక అలవాటు, ఒక మంచి హ్యాబిట్ అని చెప్పచ్చండి. ఎందుకంటే మన నుంచి మన పిల్లలకి, మన కోడళ్ళకి ఇచ్చిన వారసత్వం కూడా ఇది ఒకటి అనిపిస్తుందండి నాకైతే. చాలా సరదాగా వచ్చిన డిజైన్లో పెట్టుకుంటూ ఉంటాము. దానివల్ల ఏంటంటే ఇల్లుకి ఒక మంచి లక్ష్మీ కళ, ఒక మంచి పాజిటివ్నెస్ వస్తుందండి. ఎవరైనా చిరాకులతో వచ్చినా కూడా మన ఇంటికి గబుక్కుని ఆ వాతావరణం అంతా చూడగానే చాలా భలే భలే పెట్టుకున్నారే, భలే అందంగా ఉంది అని చెప్పేసి. అంతే ఎందుకండి, మన ఇంట్లో మగవాళ్ళకి చాలా మైండ్ రిలాక్సేషన్గా ఉంటుంది. భలే పెట్టుకుంటుంది మన ఆడవాళ్ళు, మన పిల్లలు అని చెప్పేసి వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మైండ్ అంతా చక్కగా ఒకసారి స్టేబుల్ అయిపోయి ఒక మంచి ఆలోచన, ఒక మంచి మాట వస్తుందండి. లేదంటే చిరాగ్గా ఉంటే మన మాట తీరు, తర్వాత మన మైండ్లో ఆలోచించే ఆలోచన కూడా అస్సలు బాగోవండి. కాబట్టి ఒక ముగ్గు పెట్టుకుంటున్నామంటే దాని వెనకమాల చాలా ఉంటుందండి. మన ఆడవాళ్ళకి కూడా పెట్టేటప్పుడు ఒక మెడిటేషన్ లాగా ఉంటుందండి బ్రెయిన్కి. ఎందుకంటే దాని మీదే ధ్యాస పెడతామేమో, ఈ గీత ఎలా వస్తుందా, ఈ చుక్క ఎలా పెడుతున్నామా, దీనికి ఏ రంగు వేద్దాము ఏంటి అని దాని మీద ఆలోచిస్తాం కదా. బ్రెయిన్కి కూడా ఒక మంచి ఎక్సర్సైజ్ అండి. అలా చక్కగా నాకైతే చాలా ఇష్టమండి ఈ ముగ్గులంటే. అందుకే వచ్చినట్టుగా ప్రతి వరలక్ష్మి వ్రతానికి పెట్టుకుంటానండి. ఈ వరలక్ష్మి వ్రతానికి పెడతాను కదా, మళ్ళీ వచ్చే వరలక్ష్మి వ్రతం దాకా మళ్ళీ ఆ ముగ్గులు అలాగే ఉంటాయండి. ఆ తర్వాత మొత్తం పోయినప్పుడు మళ్ళీ అది పైన అంతా రఫ్ చేసి నీట్గా పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే నేను డ్రా చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా మా పాప తన ఫ్రెండ్ తీసుకుని ఇంక ఇద్దరు కూడా ఇలాగ లోపల డిజైన్స్ అనేవి వేస్తున్నారండి. పైన నేను అవుట్లుక్ అనేది నేను తర్వాత ఫినిషింగ్ టచ్లో నేను ఇచ్చుకుంటాను. పూజకి ఇంకొక ప్రత్యేకత ఉందండి. చక్కగా మనం ఎవరితోనైనా మొహమాటంగా ఉన్నా, లేకపోతే ఎవరైనా మాట్లాడకపోతున్నా వాళ్ళని మనం లక్ష్మీ స్వరూపాలుగా భావించి మొహమాటం లేకుండా వెళ్ళి బొట్టు పెట్టి తాంబూలం తీసుకుందరు రండి అని చెప్పి పిలుస్తామండి. అంటే మనం పది మందితోటి కలిసిపోయే అవకాశం కూడా ఆ తల్లి చక్కగా కల్పిస్తుందండి. మనసులో ఎటువంటి భావం లేకుండా చక్కగా మనకు ఉన్నంతలో చక్కగా, మరి ఓ ఆర్భాటాలకు కాదు, అలాగని మరీ ఓ పీనాస్తత్వంగా కూడా కాకుండా ఉన్నంతలో అమ్మవారిని మనం కొలుచుకోవడానికి ఈ జన్మ సరిపోతుందండి. కాబట్టి మనకు ఉన్నంతలో చక్కగా అమ్మవారిని అలంకరించుకొని మంచి ధ్యాస, చక్కగా మంచి మనస్సును పెట్టి పూజ చేసుకుందామండి. ఆ వ్రతం విశేషాలన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే పది మందితో సామూహికంగా కలిసిపోయి చేసుకునే ఇలాంటి వ్రతాలని మనం ఎప్పుడూ కూడాను ఎంకరేజ్ చేయాలండి. అది చిన్న పెద్ద లేదంటే ముత్తైదువు కాదు అలా ఏమీ అనుకోకుండా చక్కగా అందరినీ లక్ష్మీ స్వరూపాలుగా భావించి చేసుకునే ఈ పండగ విశేషాలన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మరి మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఉంటానండి మరి. Thank you for watching అండి.